గోవిందా. మేమైతే అందరం కలిసి అయితే అరుణాచలం టూర్ అయితే ప్లాన్ చేసాము. మాకు షూటింగ్ వారం రోజుల దాకా షూటింగ్ అయితే లేదు. నేను మా ఫ్రెండ్స్ అయితే అరుణాచలం టూర్ అయితే ప్లాన్ చేశాము. అరుణాచలానికి సికింద్రాబాద్ నుంచి అరుణాచలానికి అయితే ట్రైన్ లేవు. దాని కారణంగా మేమైతే తిరుపతికి వెళ్ళి అటు నుంచి ట్రైన్ మళ్ళీ బస్కి వెళ్ళాలని అనుకున్నాము. అప్పటికప్పుడు అయితే టికెట్లు దొరకలేదు. ఎలాగ తిరుపతికి వెళ్తున్నాం కదా అని చెప్పి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం ఫస్ట్ అని అనుకున్నాము. మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అయితే కృష్ణ ఉంది. మేము వచ్చేలోపు బండి స్టార్ట్ అయిపోయింది. మేమైతే చాలా కంగారు పడ్డాము. లాస్ట్కి అయితే చేజ్ చేసి అయితే ఎక్కేసినాము. అందరము పరుగు పరుగు నలుగురము చాలా కష్టపడ్డాము. మేము ముగ్గురు ఫస్ట్ అయితే మేము మూడు కన్ఫర్మ్ చేసాము. లాస్ట్లో మా వాడైతే ఆయన ఆయన ఇద్దరు అనుకున్నా, కానీ వాడు వచ్చేసిండు. వాడు జనరల్ టికెట్ అయితే తీసుకున్నాము. తీసుకొని మా దాంట్లో అయితే కూర్చోబెట్టుకున్నాము. మా వెంట తెచ్చుకున్న పులిహోర అయితే అప్పుడే స్టార్ట్ చేసాము. ఇదైతే మధ్యాహ్నం అవుతుంది. అప్పుడే ట్రైన్ కొద్దిగా కృష్ణ కొద్దిగా స్లోగా ఉంది. దాని కారణంగా ఎంత లేట్ అయితే అయితే అనుకున్నాము, అందుకే ఇస్తున్నాము. మేమైతే చూడండి ఇప్పుడైతే ఫస్ట్ మనం విజయవాడకి అయితే వచ్చాము. ఒక టూ అవర్స్ లేట్గా అయితే వచ్చాము. నేను లేచి చూసరికి అయితే నా పక్కనైతే నా ఫ్రెండ్స్ లేరు. నేనైతే కంగారు పడ్డాను. కిందికి దిగి నడుస్తూ వచ్చాను.
ఏం కొంటున్నారు? ఎంతంట?
వంద రూపాయలు అంట.
వంద రూపాయలా?
ఏం కావాలి బాబు, తీసుకోండి, తక్కువ డిస్కౌంట్ ఇస్తాను.
మా ఇది చాలులే, ఇంకేంది పెద్ద ఏంది?
వంద రూపాయలు అంట, ఎక్కువ తగ్గ డిస్కౌంట్ చేయండి అమ్మా. వేలు పదిహేను ఉన్నాయి, పది పది పదిహేను. ఏం కావాలి భయ్యా? రండి రండి రండి. Discount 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 discount
super set అయినవరా నిజంగా. అరే వీడు ఎట్లా సెట్ కాలే వీడు.
discount discount discount.
ముందైతే మాకు నైట్ షూటింగ్ అయింది. అందుకే నిద్రలేదు కాబట్టి ట్రైన్లో ఎక్కేసరికి గాడి నిద్రపోతున్నాడు మా ఫ్రెండ్. మా జర్నీ అయితే బోర్ కొడుతుందని అనుకున్నాము. అప్పుడే వచ్చేసింది ఈ బుడ్డది మా సీ మా పక్క సీట్లోకి. ఈ బుడ్డదాంతోనైతే ఫుల్గా ఆడుకున్నాము. ఎంత సరదాగా ఉందో. వాళ్ళ మమ్మీ నాన్న కూడా మా పక్కన లేరు. అంతలా మాతోని బాగా కలిసిపోయింది, మాతోనే ఆడుకుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇల్లు కూడా తిరుపతికే. చూడండి వాళ్ళ అమ్మ నాన్న పక్కన ఉన్నారు. కానీ ఈ బుడ్డది అయితే మాతోనే ఆడుకుంది. ఫుల్ బుడ్డదంతా ఫుల్ ఎంజాయ్ చేసాం. పాప చూడండి ఎంత సరదాగా ఉందో. మా వాడైతే నమస్తే అంటే నమస్తే అంటుంది, సెకండ్ ఇస్తే సెకండ్ ఇస్తుంది. ఓకే, ఫైనల్గా అయితే తిరుపతి అయితే వచ్చేసినాము. టెన్ నైన్ థర్టీకి దిగాల్సిన మేము అయితే లెవెన్కి అయితే దిగాము. ఫుల్ టైం లేట్ అయిపోయింది. మేమైతే కిందికి అయితే వచ్చేసినాము తిరుపతి. ఇప్పుడైతే తిరుపతి కాడికి మెట్ల స్వామీజీ కాడికి వెళ్ళాలి. పక్కన బయ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. మాకు ఒక ఆటో డ్రైవర్ అయితే కలిశాడు. ఎంత అంటే మాకైతే టూ హండ్రెడ్ ఒక పర్సన్కి అని చెప్పాడు. పైకి తీసుకెళ్తానని. మేము పైకి వెళ్ళాము, కాలినడకన వెళ్తాము. ఓన్లీ మమ్మల్ని తిరుపతి కాడికి అయితే తీసుకెళ్ళమని చెప్పాము.
Loan cake loan cake రే, లోన్ కేక్ లోన్ కేక్
ఆటో అయితే మా ఫ్రెండ్స్ అయితే ఎక్కుతున్నారు. అందులో మా బుడ్డదాన్ని, మా పక్కన సీట్ ఉన్న బుడ్డదాన్ని అయితే కూడా మేము తీసుకెళ్తున్నాము. ఇక్కడ టోకెన్ ఇచ్చే కాడైతే పబ్లిక్ అయితే లేరు. మేము ఎంతో పబ్లిక్ ఉంటారేమో అని మేమైతే భయపడ
ఫైనల్ గా దర్శనం టికెట్స్ అవైలబుల్ దొరికినాయి మాకు. చూపెట్టండి రా, చూపెట్టండి రా.
చాలా కంగారు పడ్డాం, ఇవి దొరకడ ఇవి దొరికితే దొరకాయో. ట్రైను మా కృష్ణ ఎక్స్ప్రెస్ మాకు ఎప్పుడో దింపాల్సిన ట్రైను గంట లేట్ అయి దింపింది. ఆ టైంలో టికెట్లు అయితే ఉంటాయి, టోకన్స్ ఉంటాయి అని ఉంటాయో తెలియదు. మా వాళ్ళు కామెడీ చేస్తారు ఇప్పుడు. అవి ఫైనల్గా అయితే దొరికాయి మాకు. ఫోరు ఫోర్ పిఎం ఎస్ సాధించాం.
ఫోన్ ఫోన్ ఫోన్లో పెట్టుకుంటే అయిపోతుంది కదా పౌచాలా.
ఎస్ పెట్టండి, నువ్వు దింపుకో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం శ్రీవారి దగ్గరనైతే టోకెన్ తీసుకున్నాము. అలిపిరి మెట్లు సిక్స్కో ఫైవ్కో ఓపెన్ చేస్తారంట. ఆ లోపు అయితే మేము కొద్దిగా తెచ్చుకున్న పులిహోర కొద్దిగా తినేస్తాం, ఎందుకంటే అన్ని మెట్లు నడవాలి కాబట్టి బలానికి. కొద్దిగా
కొంచెం కొంచెం అయ్యి తర్వాత ఎవరు కావాలంటే
కొద్దిగా తినేస్తా అట్లన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, రేపు కలుద్దాం ఇక మెట్లు ఎక్కేటప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, మెట్లు ఎక్కేటప్పుడు మీ మీ దగ్గరే ఉంటాం ఇక మేము, అదే పని మీద ఉంటాం, మాకేం పని లేదు ఇక అనవసరం.
ఆ నోరు తెరిస్తే బొంగు, ఆతులు, మొడ్డ.
దేవుడి కాకొచ్చి కూడా ఏందో నాయన.
అయ్యో నీ సంవత్సరాలు
అరే నిజం బయట ఏమున్నా కానీ ఇది ఉండాలా
ఓ అంతా నేను పతిక్తులు పని అని అన్నావు కదా, ఓ మాట్లాడకు.
బయట ఎంతున్నా ఇంట్లో పత్తి తండ్రి.
నైట్ లెవెన్ అవుతుంది. ఇక్కడైతే అలిపిరి మెట్ల కాడ రూమ్స్ ఉన్నాయి. అక్కడికి వచ్చి అయితే పడుకున్నాము. ఎందుకంటే పొద్దున్నే సిక్స్కి మెట్లు స్టార్ట్ ఓపెన్ చేస్తారంట. అందుకనే ఇక్కడికి అయితే మేమైతే మెట్లు ఎక్కే ముందు అయితే ఇక్కడ అయితే బ్యాగ్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఆ బ్యాగులు పట్టుకొని మనం మెట్లు ఎక్కలేం కాబట్టి ఇక్కడ టోకెన్ కాడ అయితే మొత్తం బ్యాగ్ అంతా తీసుకున్నారు. మా అయితే బ్యాగ్ అయితే లాక్ చేసి నెక్స్ట్ వీడియోలో అయితే మెట్లు ఎక్కే వీడియో అయితే మీకు పెడతాము. మా వీడియోకి అయితే.